వ్యాపార వాణిజ్య రంగాల్లో విశాఖ జిల్లా ముఖ్యంగా గాజువాక ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతూ పోటీ ప్రపంచంలో ముందంజలో నిలుస్తోందని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు తెలిపారు గాజువాక సెలెస్టిగేటెడ్ కమ్యూనిటీలో ఏర్పాటు చేసిన సెలెస్ట్మాల్ అధికారిక కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు మాట్లాడుతూ ఒకే చోట ప్రముఖ వ్యాపార సంస్థలతో పాటు విద్య ఉద్యోగ సేవలు ప్రజలకు చేరువ చేయడం అభినందనీయమన్నారు మారుతున్న పోటీ ప్రపంచంలో కొత్త వ్యాపార సంస్థలు కస్టమర్లను ఆకట్టుకునే విధంగా సేవలు అందించాలని సూచించారు ఒకప్పుడు బ్రాండెడ్ వస్తువుల కోసం నగరానికి వెళ్లాల్సి వచ్చేదని నేడు ప్రజలకు దగ్గరలోనే అన్ని రకాల సేవలు అందుబాటులోకి రావడం విశాఖ అభివృద్ధికి నిదర్శనమని తెలిపారు ఈ కార్యక్రమంలో సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ గాజువాక సిఐ పార్థసారథి మాల్ అధినేతలు పాల్గొన్నారు

కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి కంపెనీస్ చాలా ఉన్నాయి రకంగా షాపింగ్ మాల్స్ ఉండాలి థియేటర్స్ ఉండాలి అలాగే మనకి సిటీ ఎలా మళ్ళీ మదే ఒక సిటీలో తయారగా ఆ సిటీలో తయారవడానికి అయిన అందరికి కాల్స్ ఉండాలి అంటే ఈరోజు ఈ క్లాస్లో తయారు చాలా ఆనందంగా ఉంది అలాగే ఈరోజు సరిస్ లో చూసుకుంటే ఇలా మ్యూచువల్ మ్యాలేజ్ మనకి కానీ ఎన్స్ ఫ్యాస్టర్ కానీ మెక్డనాల్డ్స్ కావచ్చు అలాగే ఐస్ ఐస్ బేసి ఏపీ ఫస్ట్ బ్రాండ్ ఇక్కడ కట్టుబడి జరిగింది అంటే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్లో ఇక్కడ ప్రజలకు అనుకూలంగా తగ్గట్టుగా వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ తగ్గట్టుగా ఎక్కువగా ఇక్కడ వర్కింగ్ క్లాస్ సుమారు పన్నెండు నుంచి నలభై వేలు ఇక్కడ కాలం చాలా సంతోషంగా తెలియజేస్తున్నాను ఇంకా మనకి సిటీకి వెళ్ళి కొనుక్కోవల అవసరం లేదు ఇక్కడే కొనుక్కోవచ్చు చెప్పడానికి ఈ సరిస్తో రెండు వేల పదిహేను లోనే మరి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ ఎవరు కూడా డైరెక్ట్గా విదేశీ పెట్టుబడి కింద సుమారు కోట్ల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లు ఇక్కడ ఆహ్వానించి మాల్ నిర్మాణం చేయించడం అలాగే షాపింగ్ లేదా లైసెన్షియల్ బిల్డింగ్ నిర్మాణం చేయడం కూడా అపార్ట్మెంట్ నిర్మాణం చేయడం చాలా సంతోషం మనం చెప్పాలంటే సుమారు పది సంవత్సరాల తర్వాత ఒక కార్య ఉప్పు దాని కార్య అంటే సంపూర్ణంగా పూర్తి అవ్వడం చూసారు చాలా సంతోషం అందుకే మనం కూడా చించడం పక్కన ఉన్నా సరే దాన్ని మనం పెద్దగా చూడాల్సిన అవసరం లేదు ముందుకు వెళ్ళాలి మరి ఎన్నో షాపింగ్ మాల్స్ కావాలి మన ప్రాంతంలో ఉత్సాహి కావాల్సిన అవకాశం పెద్దగా కలవాలి అలాగే మనం ఈ ఘోర ప్రాంతం సరే ఎలాంటి అవసరం లేకుండా అన్నీ ఏమైనా ఇక్కడే చూసుకునే కనుక ఈ ప్రాంతం తయారు చేయడానికి మనం అందరం కూడా భాగస్వామి కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను ఈరోజు యొక్క

దేశంలో కూడా అత్యంత వేగంగా అభివృద్ధి ఉన్న నగరాలలో వైజాగ్ అనేది ఒక పేరున్న నగరం అటువంటి వైజాగ్ నగరానికి ఈరోజు పేదలకు సిటీ ఎంతైతే ఈరోజు డిమాండెడ్ ఉందో దానికి పేదలకు గాజులు కూడా అభివృద్ధి చెప్తా ఉన్నాం ప్రత్యేకించి నిశాఖ ఉప్పు స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయిన తర్వాత ఆ దాంతోపాటు బ్యాగ్స్ కిస్ కానీ ఆటోమొబైల్ కానీ ఈ గ్రాఫ్ కోర్ట్ కానీ కొన్ని కొన్నింటికి సిటీ కంటే కూడా దాదాపు అనేది ఒక హక్కుగా తయారు అంటే ఇంకోటి షాప్లోకి వచ్చి మొత్తం హాల్లోకి వచ్చి మాట్లాడినప్పుడు ఎమ్మెల్యేగా చెప్తా ఉన్నారు దాదాపు ఆరు రోజుల పైగా అపార్ట్మెంట్స్ పాటు ఇప్పుడే మనం చూసినప్పుడు ఎమ్మెల్యే డెఫరెట్గా బ్యాక్ వాళ్ళు అండ్ ఇటువంటి లెక్టర్ బ్యాండ్స్ బ్రాండ్స్ పెట్టి అటు మిడిల్ క్లాస్ కానీ క్లాస్ మాత్రం కూడా అందుబాటులో ఒక ప్రాజెక్టు హౌసింగ్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు దాంట్లో ఇష్యూస్ చూస్తూ ఉంటుంది ఇది ఫస్ట్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ తోటి లో దీనికి సరిస్టానికి ఒక ప్రత్యేకమైన గొప్ప ఈ ప్రాజెక్టు వచ్చినప్పుడు మనీష్యూ ఆ చెప్పడం జరిగింది అది గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత ఆయన కూడా ఎంతో ఇంట్రెస్ట్ ఇస్తుంది దీన్ని ఎంకరేజ్ చేయండి దానికి ఎలాంటి సపోర్ట్ కావాలో అన్ని కూడా చేయమని చెప్పాడు మరి ఈరోజు మన కళలో ఈ మా ఎదురుగా సినిమా ఈ వెనుకతో పాటు రాజబాబు ఇప్పుడే చెప్తా ఉన్నారు ఓల్డ్ గాజుల గురించి మతగా తర్వాత తెలుసుకుంటే ఎంత కంటెస్టెడ్ ఎంత బిజీగా ఉండే ఏరియా ఉండే సిట్లో వాళ్ళు అంత పొటెన్షియాలిటీ ఈ గాజిబాద్లో ఉంది మరి ఇప్పుడు లోపల షాప్స్ కూడా చూసాం యూనిక్ మాల్స్ కొన్ని మాల్లో స్పెసిఫిక్గా ఇమేజ్ ఇచ్చే విధంగా వైజాగ్ సిట్లో వాళ్ళని కొన్ని ఇక్కడే ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను మరి ఏంటంటే ఏపీలోనే ఫస్ట్ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ గాజిబాద్లో ఈ సెస్టా మాల్లో స్టార్ట్ చేశారు ఇలా అనేక స్పెషాలిటీస్ ఈ మాల్గొన్నాయి తప్పకుండా ఇది భవిష్యత్తులో గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ వైజాగ్ అనేది మొన్నే మనం చూసాం ఫౌండేషన్ సబ్మిట్ పెడితే రెండు రోజులు దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ దాదాపు ఫిఫ్టీ ల్యాక్ ఎంప్లాయీస్ ప్రొడ్యూస్ మనకి మొన్నే పోగులు ఎంప్లాయీ చేసుకున్నాం రేపు మార్చిలో ఇగ్రేట్ చేస్తాం ఫౌండేషన్ అలాగే నిర్ణయం కార్పించండి దాదాపు ఇరవై ఐదు వేల మంది వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు చేస్తా ఉన్నారు అలాగే డిక్సి రిలయన్స్ మెటా సిటీ గ్రూప్ ఫీల్ డాక్సింగ్ ఇట్లా కంపెనీ ఎస్టాబ్లిష్ ఐటీ కంపెనీస్ కానీ సత్వా ఏదైతే సదా సిటీ హైదరాబాద్ మొత్తం ఫైనాన్షియల్ సిటీ ఒక గేమ్ చెందిన గా అటువంటి సత్వా ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ గోగాపురం స్టార్ట్ అయిన తర్వాత వైజాగ్ చనిపోతా ఉంది మెట్రో లాభాతా రిక్వెస్ట్ చేస్తున్నాము